హలో అండి. హాయ్. హ్యాపీ సండే అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో సండే అంటేనే ఫ్రీగా ఉండాలి అని అనుకుంటారు. బట్ నేనైతే అస్సలు ఫ్రీగా ఉండనండి. నేను ఎప్పుడు కూడా ఖాళీగా ఉండను. నా ఓన్ వర్క్స్ చేసుకోవడానికే నాకు టైం సరిపోదన్నమాట. సో అట్లా ఉంటుంది నా లైఫ్ స్టైల్. బట్ బాగుంటుంది. అంటే దేని గురించి మనం ఆలోచించడానికి లేకుండా మన పనితో నిండిపోతుందన్నమాట. అసలు మొన్న వీడియో చేశాను కదండి, నిన్న మొన్న నిన్నగాక మొన్న చేసినట్టున్నాను. బాబోయ్! ఆ రోజైతే అన్నీ ఒకేసారి వచ్చాయండి. యోమికా ఏమో వామిటింగ్స్, మోషన్స్, గగన్కి ఫీవర్, యోమికాకి ఫీవర్. అస్సలు ఎలా ఉంది అంటే ఇద్దరు పిల్లలకి ఒకేసారి వచ్చిందండి. అస్సలు నాకైతే ఇంకా ఏం లేదనమాట. అసలుకి వెనక్కి తిరిగి చూడటానికి ఏం లేదండి. ఇద్దరు ఒక పక్క వామిటింగ్స్, మోషన్స్. సో యోమిక బాగా ఎక్కువ అండి. గగన్ ఏంటి అంటే వాడికి వామిటింగ్స్ అవుతున్నాయి. నెక్స్ట్ జలుబు, దగ్గు అన్నీ ఒకేసారి వచ్చాయండి. ఏందో ఒక వైరస్ లాగా, ఒక కరోనా టైప్ లాగా అలా వచ్చేసిందనమాట. నేనైతే ఇంకా వెనక్కి తిరిగి చూసుకునే పని లేదండి. ఎలా ఉంది అంటే పిల్లలతో నా పని ఎలా ఉంది అంటే యోమిక ఏమో ఒక్క నిమిషం వదిలిపెట్టదు, గగన్ ఒక్క నిమిషం వదిలిపెట్టడు. ఇంట్లో ఏదైనా పని చేసుకోవాలన్నా, ఎవరైనా మెసేజ్లు పెడితే రిప్లై ఇవ్వాలన్నా కానీ అబ్బబ్బబ్బబ్బా! ఈ టూ డేస్ నుంచి నేను అసలు ఆన్లైన్లో సరిగ్గా లేనండి. ఈరోజు అయితే అసలు రాలేదన్నమాట. ఏదో ప్యాకింగ్స్ గురించి వచ్చుంటాను కానీ నార్మల్గా అయితే నేను ఎవ్వరికీ రిప్లైస్ ఇవ్వలేదండి. సో సెవెన్ ఫిఫ్టీ రూపీస్ శారీస్ గురించి అడుగుతున్నారు చాలామంది. అవి సోల్డ్ అవుట్ అయిపోయాయండి. చాలా శారీస్ అయిపోయాయి అన్నమాట. దాదాపు ఫిఫ్టీ శారీస్ తీసుకొచ్చానండి. నాకు అంతవరకే స్టాక్ దొరికింది, అంతవరకే తీసుకొచ్చాను. అవి కూడా అయిపోయాయండి. ఎలా ఉంటుంది అంటే చాలా ఫాస్ట్గా అయిపోతాయండి నా దగ్గర మాత్రం. వీడియో పెట్టిన వెంటనే తీసుకోవడానికి తీ కొంచెం ఆలోచించండి, ఫాస్ట్గా తీసుకోండి, ఓకేనా? వీడియో పెట్టిన వెంటనే ఏంటి అంటే స్టాక్ ఉంటుందండి. వీడియో ఒక రోజు తర్వాత మేబీ ఒక టూ డేస్ ఉండొచ్చేమో అంతే. వీడియో పెట్టిన రోజు ఆ తర్వాత రోజు, ఇంకా తర్వాత అయితే స్టాక్ ఉండడం కష్టం అండి నా దగ్గర. సో అంత ఫాస్ట్గా మూవ్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే మన దగ్గర ప్రైజెస్ చాలా తక్కువ ఉంటాయి, క్వాలిటీ బాగుంటుంది. నెక్స్ట్ నేను తీసుకొచ్చే డిజైన్స్ అందరికీ చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. సో ఇది వచ్చేసి ఒక యుఎస్ క్లయింట్ మనకి ఆర్డర్ ఇచ్చారండి. వాళ్ళు యుఎస్లో ఉంటారు. మామూలుగా ఆర్డర్ ఇచ్చారనమాట. ఇది చాలా శారీస్ ఇచ్చారు, దాదాపు ఒక ఫిఫ్టీన్ శారీస్ వరకు ఇచ్చారనమాట. కొన్ని కలంకారీ, కొన్ని పట్టు, కొన్ని ఫ్యాన్సీ శారీస్ అట్లా ఇచ్చున్నారు. వాళ్ళకే ఇక్కడ ప్యాక్ చేసేస్తున్నారండి. వాళ్ళకి కొంచెం అర్జెంటుగా వెళ్ళిపోవాలి. సో అందుకే మండే రోజు డిస్పాచ్ చేసేసేయాలి. ఇక్కడ ప్యాక్ చేసేసి అడ్రస్ అంతా పెట్టేసుకొని పంపించేస్తే కొంచెం స్పీడ్ పోస్ట్ పెట్టేద్దామని చెప్పి, ఎందుకంటే వాళ్ళకి ట్వంటీ త్రీ కల్లా అందించేసేయాలన్నమాట. సో అందుకు ఇంకంతా హడావుడి హడావుడి అయిపోతుందండి. శారీస్ చాలా వరకు స్టాక్ అయితే ఎప్పుడు ఇంట్లో ఫుల్ ఉంటుంది. స్టాక్ చాలా వరకు అయిపోయిందండి.
ఈసారి ఏమనుకుంటున్నానంటే ఇదంతా అయిపోయాక తీసుకొద్దాము కొత్త స్టాక్ అని చెప్పి మొత్తం అంతా ప్యాకింగ్స్ ఇవన్నీ చేస్తున్నాం. ఏవైతే పెండింగ్స్ ఉన్నాయో అవన్నీ వాళ్ళకి ఫోన్లు చేసి కొన్ని చ కొన్ని శారీస్ అవైలబుల్ ఉండవండి, వేరే చీర ఏమైనా తీసుకుంటారు, లేకపోతే మీ మనీ రిఫండ్ చేయాలా. సో ఇట్లా ఉంటుందన్నమాట ప్రాసెస్ అయితే. ఈజీ అని చెప్పలేను, కష్టం అని చెప్పలేను, చాలా కష్టం అండి. అందులో ఒకళ్ళు మెయింటైన్ చేయడం ఇంకా కష్టం అన్నమాట. సో అమ్మ వాళ్ళైతే రమ్మని చెప్తున్నాను. సో ఎప్పుడు వస్తారనేది కూడా తెలీదు. సో అక్కడ కూడా వాళ్ళకు కూడా కొంచెం పనులు ఉంటాయి కదా. అందులో పిల్లలిద్దరికీ కొంచెం బాగాలేదు కదా, కొంచెం కాదండి బాగా బాగాలేదు యోమికాకి గగన్కి. గగన్ కొంచెం పర్లేదండి ఈరోజు అయితే. చూడండి యోమిక ఎంత సన్నగా అయిపోయిందో చూడండి ఫ్రెండ్స్. అసలు ఇంక ఇంతే అనమాట, ప్రతిసారి ఇంక ఇట్లానే పడుకున్న అది పడుకున్నప్పుడు నేను వెళ్ళి పని చేసుకోవడం అండి అంతే. అది పడుకున్నప్పుడు నేను వెళ్ళి ఫుడ్ తినడం, అది పడుకున్నప్పుడు నేను వెళ్ళి, ఎందుకంటే నేను తినకపోతే పిల్లలు ఇద్దరిని చూసుకునే వాళ్ళు ఎవరూ ఉండరు కదా. సో నాకు ఒకటే అనిపించింది, ఒకవేళ నేను కూడా సిక్ అయితే నన్ను ఎవరు చూసుకుంటారు, పిల్లల్ని ఎవరు చూసుకుంటారు, అప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పి ఒకటైతే ఈరోజు మనసులోకి వచ్చిందండి. చాలా బా అసలుకి ఎంత బాధ అనిపించిందంటే అసలుకి అది రాగాలే మనసులోకి చాలా బాధ అనిపించిందండి. అంటే ఒకేసారి పిల్లలు నేను సిక్ అయిపోతే అసలు అప్పుడు పరిస్థితి ఏంటి, ఏంటబ్బా నా పరిస్థితి అన్నట్టు అనిపించింది. కానీ నాకేం గుర్తు రాలేదండి, ఇంకేమీ చేయలేదన్నమాట. సో వాళ్ళు ఆర్డర్ చేసుకుని చూపిస్తున్నాను. దీంట్లో టూ కలర్స్ చూపించాను కదా, ఒకటి పింక్, ఒకటి ఒకటి వైలెట్ ఒకటి, నెక్స్ట్ ఇంకొకటి పింక్ కలరు. రెండు కూడా బాగుంటాయండి, రెండు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. టూ కలర్స్ ఎంత బాగుంటాయి. ఇంకో కలర్ కూడా చూపిస్తాను ఉండండి. సో ఇవి ఈచ్ శారీ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ పడుతుంది. ఇది ఇది ఇంకొకటి అనమాట, మంగళగిరి జార్జెట్ అండి. బాగుంటుంది, క్లాత్ మెత్తగా ఉంటుంది అనమాట, కట్టుకున్నా కూడా అలానే పడి ఉంటుంది, భుజం మీద పడి ఉంటుంది, ఏమీ ఇది అవ్వడం అలా ఏమీ ఉండదు, చాలా బాగుంటుంది. యూఎస్ వాళ్ళు ఏంటి అంటే ఐరనింగ్లు చేయడం, ప్రతిసారి ఉతకడం, సో ఇలాగ వాళ్ళకి పెద్దగా నచ్చవు కదా. సో ఆవిడ ఏమడిగారంటే ఇలా ఐరన్ చేయకుండా మంచిగా వేసుకోవడానికి చూడమ్మ మంచి ఫ్యాన్సీ అంటే, ఇంకా వాళ్ళు వీడియోలో చూసి మనకి ఆర్డర్ అయితే ఇచ్చారండి. మంచిగా మంచిగా మాట్లాడారు, బల్క్లో ఆర్డర్ ఇచ్చారు ఒక ఫిఫ్టీన్ శారీస్ వరకు. చాలా హ్యాపీ అనిపించింది. సో కొంచెం అర్జెంటుగా పంపించండి అని చెప్పి అన్నారనమాట. సో అందుకే ఇంకా అర్జెంటుగా ప్యాక్ చేసేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటి అంటే ఈరోజు చాలామంది అనుకొని ఉంటారు కొంతమందికి రిప్లైలు ఇవ్వలేదు అని చెప్పి, కొంతమంది ఇంకా చాలామందికి ఇవ్వలేదండి. సో నేను మళ్ళీ రేపు వచ్చినప్పుడు ఇచ్చేస్తానండి. కొంచెం ప్యాకింగ్స్ అవన్నీ జరుగుతున్నాయి, ప్యాకింగ్లన్నీ అయిపోయాక, ఎందుకంటే చీరలు బుక్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదండి, పాపం వాళ్ళు ఫీల్ అవుతారు కదా లేట్గా వస్తున్నాయి అది ఇది అని చెప్పి. సో అందుకే వాళ్ళ ఫీలింగ్ని మనము తెప్పించకుండా మంచిగా పంపించడానికి సో ఇదొక చీర. ఇదొక చి- కట్ వర్క్ లేస్ వచ్చేసి ఉంటది. కొన్ని ఫ్యాన్సీ శారీస్, కొన్ని కలంకారీ. సో, ఇట్లాగా పంపిస్తున్నానండి. చాలా బాగున్నాయి అనమాట. మంచి సెలెక్షన్ ఆవిడది. పెద్ద ఆవిడే బా మంచి బాగా సెలెక్ట్ చేశారు శారీస్ అయితే. సో, ఇవి ఈ ప్యాకింగ్ నిండుగా మంచిగా ప్యాక్ చేసేస్తానండి. వాళ్ళు కూడా ప్యాక్ చేస్తారు. కొరియర్ వాళ్ళు కూడా ప్యాక్ చేసి పంపిస్తారు. ఓ ఏమైంది? సో, ఏదో కొంచెం టైం దొరికిందని వీడియో ఎడిటింగ్ చేస్తున్నానండి. అసలు వీడియో సరిగ్గా పెట్టట్లేదు కదా. సో, అది ఇంక ఇక్కడ వచ్చేసి అంతా ప్యాకింగ్ అది నేనేదో కొంచెం సింపుల్గా చేస్తున్నానండి. మంచిగా ప్యాక్ చేసేస్తారు వాళ్ళు. మంచిగా ప్యాక్ చేసి పంపిస్తారనమాట. తీసుకో, లే పైకిలే, పైకిలే. అస్సలు యోమిక కొంచెం కూడా తినట్లేదండి. కొంచెం కూడా నోట్లో పెట్టుకోవట్లేదన్నమాట. అన్ని డ్రింక్స్ ఇవన్నీ తెప్పించాం, ఓఆర్ఎస్ తెప్పించాం. సో, మొత్తం అన్నీ తెప్పించినా కానీ యోమిక చూసారా ఎలా అయిపోయిందో. అసలు చాలా వీక్ అయిపోయిందండి. చాలా సన్నగా అయిపోయింది. ఇంకా యోమికని చూస్తే ఎలా ఉందంటే ఒక పుల్లలాగా ఉందన్నమాట. అంత సన్నగా అయిపోయింది. బాగా సన్నగా అయిపోయిందండి, మామూలుగా కాదు. ఏం తినట్లేదు అనమాట. నిన్నే హాస్పిటల్కి తీసుకెళ్ళొచ్చు తీసుకెళ్ళి తీసుకొచ్చానండి. పిల్లలిద్దరిని తీసుకెళ్ళాను అనమాట హాస్పిటల్కి. ట్యాబ్లెట్లు ఇచ్చారు, ట్యాబ్లెట్లు వేసుకోవట్లేదు. అసలు ఈ పిల్లని చూస్తుంటే నాకైతే ఎలా ఉందంటే, చూసారా మీరు ఇక్కడ చూసారా ఎలా అయిపోయిందో చూసారా యోమిక? చాలా దారుణంగా అయిపోయిందండి. అసలు బాగా సన్నగా అయిపోయిందనమాట. నాకైతే ఎంత బాధ అనిపించిందంటే దీన్ని చూస్తుంటే చాలా బాధ అనిపించేసిందండి. సో, మందులు అవి బలవంతాన వేయాల్సి వస్తుంది. ఇంక దానికి ఇష్టమైతే తింటుందన్నమాట. ఓఆర్ఎస్ తాగుతుంది, దానికి ఇష్టమైతే తాగుతుంది, అది కొంచెం కొంచెం, లేకపోతే లేదు. బట్ నన్ను మాత్రం అసలు వదిలిపెట్టి ఉండట్లేదు అనమాట. అటు ఇటు అటు ఇటు నేను ఎంత తిరుగుతున్నా కానీ నన్ను మాత్రం అస్సలు వదిలిపెట్టి ఉండట్లేదండి. ఏ పని చేసుకొని ఇవ్వట్లేదన్నమాట. కనీసం స్నానానికి కూడా వెళ్ళనివ్వట్లేదండి. కానీ కొంచెం పనులు అవి ఉన్నాయి కదా, దాన్ని కొంచెం అడుగుతానన్నమాట. యోమిక ప్యాకింగ్ చేద్దామా, కూర్చుంటావా నాన్న నా పక్కన అని చెప్పి అడిగితే ఇంకా వచ్చి నా ఒళ్ళో కూర్చుంటుందండి. నా ఒళ్ళో కూర్చొని నాకు హెల్ప్ నాకు నా కళ్ళు చూస్తూ ఉంటుంది అనమాట. సో, ఇంక అట్లా ఏదో కొంచెం టైం ఇచ్చిందని చెప్పి ప్యాక్ చేసుకుంటా కూర్చున్నానండి. అప్పుడప్పుడు అప్పుడప్పుడు వెళ్ళి కుదిరినప్పుడు అప్పుడు రెండు అప్పుడు రెండు అప్పుడు రెండు ప్యాకింగ్లు అట్లా చేస్తున్నాను అనమాట. సో, బట్ చాలామంది అనుకుంటారు మెసేజెస్కి రిప్లై ఇవ్వట్లేదు అని చెప్పి. బట్ ఈరోజు సండే కాబట్టి యాజ్ యూజువల్ సండే అయితే కొంచెం ఆన్లైన్లోకి రామండి, చాలా తక్కువ అనమాట, చాలా రేర్. అందులో వీళ్ళిద్దరికీ హెల్త్ ప్రాబ్లం ఉంది కాబట్టి అస్సలు రావట్లేదు. ఈ టూ డేస్ నుంచి చాలా తగ్గిపోయిందండి రావడం. బట్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటి అంటే శారీస్ అవన్నీ వస్తాయండి, బట్ కొంచెం వెయిట్ చేయండి రిప్లైస్ కోసం, ఓకేనా? ఓయ్ దా బొజ్జు.
దా ఇట్లా రా, నా దగ్గర రా, నా దగ్గర రా కొంచెం. చూసారా? ఇంకింతే, ఇంకిట్లా అంటి పెట్టుకొని ఉంటదనమాట. కొంచెం హెల్త్ బాలేనప్పుడు పిల్లలు ఇంతే కదా! పిల్లలు మన చుట్టూ తిరుగుతా ఉంటారండి. ఇంక మనమే కదా వాళ్ళకి ప్రపంచం. నేను చిన్నప్పుడు హెల్త్ బాలేనప్పుడు మా అమ్మ చుట్టూ తిరుగుతా ఉండేదాన్నండి నేను. మా అమ్మే నాకప్పుడు ఒక దేవతలాగా కనిపించేదనమాట హెల్త్ బాలేనప్పుడు. సో, ఇంక ఈ పిల్లలకి గూడా ఇప్పుడు నేను అలానే కనిపిస్తా ఉండుంటాను నాకు తెలిసి. సో, ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి. టేక్.